Hello friends, welcome to Suji's VR Vlogs. So ఇదైతే మాది వ్లాగ్ అండి. అంటే కాలేజ్ లేనప్పుడు ఇంటి దగ్గరే ఉంటాం కదా హాలిడే అని చెప్పి. సో ఆ రోజు మేము తీసుకున్న వ్లాగ్. సో ఇక్కడైతే మా మమ్మీ ఏం చేస్తుంది, మార్నింగ్ బయట పని అంతా చేసేసి వాటర్ పట్టినవి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంది బాటిల్స్ అనేవి నీట్గా. చూసారు కదా ఇక్కడ మా ఫ్రిడ్జ్ అనేది. సో ఎప్పుడు ఖాళీ అనేది ఉండదు, ఏ ఒకటి ఉంటూనే ఉంటాయి. నెక్స్ట్ ఇలా డైనింగ్ టేబుల్ అంతా ఇలా ఉంది. ఇదైతే మార్నింగ్ టిఫిన్ కోసం పప్పు మిక్సీ పట్టింది నైట్, దానికోసం అట్లుకి. దీన్ని అయితే ఇలా పెట్టేసింది. సో మార్నింగ్ వరకు ఇప్పుడైతే టిఫిన్ వేసేసుకోవాలి. సో ఆ టిఫిన్ వేసేలోపు నేను ఇక్కడ బయట బట్టలు ఆరేస్తున్నాను. సో ఇదంతా మా ఇంటి బయట అనమాట. సో వరండా ఇదంతా, బయట మా బండి కూడా కనిపిస్తుంది కదా, ఆ ఎల్లో కలర్ గేట్. ఇక్కడైతే నేను బట్టలు కుమ్మేసి ఆరేసేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా మమ్మీ టిఫిన్ అయితే వేసేస్తుంది. సో దానికోసం పొయ్యి అయితే నీట్గా తుడిచేసుకుంటుంది ఇక్కడ స్టవ్ అనేది. సో ఇప్పుడైతే మనకి అట్లు అండ్ టిఫిన్ కూడా వేసేసిద్ది అనమాట. దాంట్లోకి చట్నీ, సో ఇవన్నీ యాడ్ చేసేసింది. చూసారు కదా. సో మార్నింగ్ మార్నింగ్ మనం పొయ్యి పని చేయకముందు ఇలా పొయ్యి తుడుచుకుని ఉండాలి. సో అప్పుడే మనం పని అయితే చేసుకోగలుగుతాం. చూసారు కదా మా డే వ్లాగ్ అనమాట. ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏం చేస్తాము అని చెప్పేసి. ఇప్పుడు లేదు కాలేజ్ ఉంది అంటే మార్నింగ్ హడావిడిగా వెళ్ళిపోతాం కదా. సో ఇంటి దగ్గర పని ముందే అయిపోతుంది. సో ఎప్పుడైతే మాకు ఇంటి దగ్గరే ఉంటాము అని తెలుస్తుంది, అంటే లీవ్ హాలిడే ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మాకు పని మాత్రం చాలా లేట్ అయిపోతుంది. సో ఇక్కడైతే ఆల్మోస్ట్ 9 అయిపోయి ఉంటుంది. మమ్మీ అయితే పప్పు తిప్పేస్తుంది టిఫిన్ వేయడానికి. మేమైతే బయట ఉన్నాము, తమ్ముడు వాళ్ళు ఇంట్లో ఉన్నారు, డాడీ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళలేదు డాడీ. సో డాడీకి అయితే మధ్యాహ్నం డ్యూటీ కాబట్టి సో ఇంకా టైం అయిపోద్ది అని చెప్పేసి ఫస్ట్ టిఫిన్ అయితే వేసేస్తుంది మా మమ్మీ. చూసారు కదా మనం ఇక్కడ దోసపిండి ఇలా రెడీ చేసేసింది నైట్. మిక్సీ పట్టింది, నేను గ్రైండర్ పట్టింది, నేను పట్టాను కాబట్టి దోశలు సూపర్గా వచ్చాయి. సో ఇక్కడైతే మా మమ్మీ టిఫిన్ అయితే వేసేస్తుంది. సో మా తమ్ముడు అయితే వీడియో తీస్తున్నాడు అనమాట. వీడియో తీసేదైతే మా తమ్ముడే. సో ఇప్పుడు ఏ వీడియోస్ తీసినా మా తమ్ముడే తీస్తాడు. సో ఇలా మేమైతే దోశలు అనేవి వేసేసుకున్నాం ఆ రోజు టిఫిన్కి. సో నేను కొంతవరకు క్యాప్చర్ చేశాను, వీడియో మొత్తం క్యాప్చర్ చేయలేదు సాయంత్రం వరకు కూడా. సో డాడీ వెళ్ళేంత వరకు అయితే తీసాం వీడియో అనేది. ఆ రోజే మేము బొబ్బట్లు కూడా చేసుకున్నాం. సో ఇక్కడైతే దోశ పిండి నేను రెడీ చేసేసి సాల్ట్ కూడా వేసేసింది. అయితే ఇక్కడ దోశలు అనేవి వేసేస్తుంది. సో స్టార్టింగ్లో 2, 3, 4 వరకు వేసింది అనమాట మమ్మీ. తర్వాత అన్నీ నేనే వేసాను. చూసారు కదా ఎంత నీట్గా వేస్తుందో. నేనైతే బాగా వేసాను దోశలు అనేవి. నెక్స్ట్ ఇక్కడ చట్నీ కోసం, ఈ చట్నీ వచ్చేసి సో దోశల్లోకి చట్నీకి టమాటా చట్నీ అయితే రెడీ చేస్తుంది మమ్మీ. ఇక్కడ చూడండి, ఇదంతా మా పెద్దరు గది. నెక్స్ట్ ఇది వచ్చేసి కిచెన్ అనమాట. సో ఇక్కడైతే నేను కూడా వేసేస్తున్నాను. చట్నీ అయితే చేసేసింది మమ్మీ. సో 2-3 వరకు వేసేసింది. తమ్ముడు వాళ్ళు బయటికి వెళ్ళాలి అని చెప్పేసి. సో డాడీ ఇంకా తమ్ముడు బయటికి వెళ్తుంటే ఇక నేను కూడా ఫాస్ట్గా అట్లనే వేసేస్తున్నాను, బయట పని అయిపోయింది కాబట్టి. చూసారు కదా దోశలు అనేవి నేనైతే చాలా బాగా వేసాను.
ప్రభుత్వ.
సో ఇక్కడైతే నేను కూడా ఇలా దోశలు అనేవి వేసేసుకున్నాను. మనం దోశ వేసుకొని పైన కొంచెం ఆయిల్ ఇలా వేసుకోవాలి, మరి ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదు, కొంచెం సైడ్స్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. సో అలా దోశలు అనేవి చేసుకున్నాం. మా డాడీ కూడా ఇక్కడ రెడీ అయిపోతున్నారు టిఫిన్ చేయడానికి, వాటర్ తెచ్చేసుకుంటున్నారు ఇక్కడ హాల్లోకి. సో ఇదైతే మా చిన్న రూమ్ అనమాట. చూసారు కదా చిన్న గది, అది ఇందాక చూపించింది పెద్ద గది. నెక్స్ట్ ఇదైతే హాల్. హాల్లో కూర్చొని ఇక అందరూ తింటున్నారు. డైనింగ్ టేబుల్ ఉంది కానీ అక్కడ కూర్చొని తినమన్నమాట. సో ఇక్కడ మా చిన్న తమ్ముడు రెడీ అయిపోయారు. సో చిన్న తమ్ముడు డాడీ బయటికి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళిద్దరికైతే ముందు టిఫిన్ వేసేసింది. చట్నీ వచ్చేసి టమాటా చట్నీ. సో చూసారు కదా. సో నెక్స్ట్ ఇక్కడ తినడం అయిపోయింది. సో రెడీ అయిపోయారు. సో రెడీ అయిపోయి స్టార్ట్ అవడానికి చూస్తున్నారు. ఇక్కడైతే మొత్తం దోశలు అనేవి రెడీ అయిపోయినాయి. మా పెద్ద తమ్ముడు కూడా తినేస్తున్నాడు ఇక్కడ. సో మా టీవీ అనమాట ఇది. So TV, sofa and chairs అవే ఉంటాయి హాల్లో, ఇంకేం ఉండవు. చూసారు కదా మా మమ్మీ మాకు కూడా ఇక్కడ దోశలు అనేవి వేసేసింది. నెక్స్ట్ ఇక్కడ నేను రెడీ అవుతున్నానని వీడియో తీశారు, కావాలని తీశారు ఇది. సో డాడీ అయితే ఇక్కడ రెడీ అయిపోయారు, వెళ్ళిపోతున్నారు. ఇక్కడ స్టార్ట్ అయిపోయారు. సో కవర్లు కావాలంటే ఏదన్నా తీసుకొని తీసుకురావడానికి అని చెప్పి ఆ కవర్స్ అవి తీసుకెళ్తున్నారు ఇక్కడ. నేనైతే ఇక్కడ టిఫిన్ చేయడానికి కూర్చుంటున్నాను, దోశలు. సో దానికోసం వాటర్ బాటిల్ తెచ్చుకోవడానికి వెళ్ళాను అనమాట. వాటర్ బాటిల్ తెచ్చేసుకొని సో ఇలా టిఫిన్ అనేది తినేసాం. చూసారు కదా మార్నింగ్ టైమ్ మనకి పని అయి తినేసరికి చాలా టైం పట్టిద్ది ఇంటి దగ్గర ఎప్పుడైతే ఉంటామో. సో ఎక్కడికైనా వెళ్ళాలి అంటే మాత్రం త్వరగా రెడీ అయిపోతాం, లేదు అంటే స్లోగా పని అంతా చేసుకుంటూ ఉంటాం. సో ఇక్కడైతే టిఫిన్ చేసేస్తున్నాను, సూపర్గా ఉన్నాయి, ఎందుకంటే నేను వేసాను కాబట్టి చాలా చాలా బాగున్నాయి. చూసారు కదా ఇక్కడ. సో మమ్మీ కూడా ఇక్కడ టిఫిన్ చేసేస్తుంది. మమ్మీ, తమ్ముడు, నేను ముగ్గురం కలిసి ఒకసారి చేసాం, లేదు అంటే ఐదుగురు ఒకేసారి తింటాం. వాళ్ళిద్దరు బయటికి వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి మేము ముగ్గురు ఒకేసారి తింటున్నాం అనమాట ఇక్కడ. సో చట్నీ కూడా చాలా బాగుంది ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ తమ్ముడు వర్క్ చేసుకుంటున్నాడు, ఏదో ఉంది అని చెప్పేసి. నెక్స్ట్ ఇది కూడా కావాలని తీశారు. నేను ఇక్కడ గిన్నెలు కడుగుతుంటే దాన్ని కూడా తీశారనమాట. ఇదే మా షింక్. నెక్స్ట్ అన్న అంతా అయిపోయింది, తినేసాం, తిన్న కడిగేసాం. దాని తర్వాత సీరియల్స్ ఉంటే చూసేస్తున్నారు. సో సీరియల్స్ అనేవి మేము ఫోన్లో హాట్స్టార్లో చూస్తున్నాం. సో ఇది కార్తీక దీపం సీరియల్. నెక్స్ట్ ఇంకా ఫోన్ ఇది ఎంత నొక్కేసుకుంటున్నాం.
నెక్స్ట్ ఈ వ్లాగ్లో మేము ఒక వీడియో కూడా తీసామన్నమాట. ఏంటి అంటే అది లస్సీ. సో లస్సీ అనేది చేయడం కోసం ఆ రోజు మేము లస్సీ కూడా చేసాం. నెక్స్ట్ మధ్యాహ్నం భోజనానికి అయితే మా మమ్మీ ఇక్కడ పెరుగు చారు చేసేస్తుంది, పెరుగు చట్నీ, మజ్జిగ చారు. సో మజ్జిగ చారు కోసం ఇక్కడ పెరుగు అనేది ఒక గిన్నెలోకి తీసుకొని ఇలా చేసేస్తుంది. దానికోసం ఉల్లిపాయలు కూడా కట్ చేసేసింది, చూసారు కదా. సో ఇలా ఉల్లిపాయలు కూడా కట్ చేసేసి నెక్స్ట్ రైస్ అయితే నానబెట్టేసింది. ఫస్ట్ వాటిని అయితే కడిగేసుకుంటుంది. కడిగేసిన తర్వాత మనం స్టవ్ మీద పెట్టేసుకొని రైస్ వండేసుకొని, సో ఏదైతే మజ్జిగ చేసుకున్నామో దాన్ని పెరుగు చారు మజ్జిగ చారు చేసేసుకోవాలి. దానికోసం తాలింపు వేసేసి మజ్జిగ పోసేసింది అనమాట ఇక్కడ, చూసారు కదా. సో ఇదైతే మేము ఈరోజు లంచ్కి మజ్జిగ చారు, కొంచెం పచ్చడి ఉంది, సో ఆ పచ్చడి. సో ఇంకా అవన్నీ కంప్లీట్ అయిపోయేసరికి డాడీ వాళ్ళు వచ్చేసారు వెళ్ళి. సో వచ్చేటప్పుడు ఇక్కడ చూసారు కదా చాలా తీసుకొచ్చారనమాట. సో ఇవన్నీ బయట పెట్టేశారు, ఒక్కొక్కటి కడిగేసి ఇంట్లో పెట్టేసుకోవాలి. సో ఇక్కడ ఇవన్నీ తీసుకొచ్చేసారు, చూసారు కదా. ఇక్కడ ఎండ మాత్రం బీభత్సంగా వస్తుంది, అందరూ జాగ్రత్తగా ఉండండి ఈ సూపర్ క్లైమేట్లో. సో బయటికి ఎక్కువగా వెళ్లకుండా, బయట ఆడకుండా ఎండలో. నెక్స్ట్ ఇక్కడ తమ్ముడు కూడా బయట నుంచి వచ్చేస్తున్నాడు. సో తమ్ముడు బయట నుంచి వచ్చేస్తూ సో ఏమో తీసుకొచ్చుకుంటున్నాడు అనమాట. గేట్ అనేది క్లోజ్ చేసేసి. సో ఇక్కడ బయటికి వెళ్ళారు కాబట్టి ఏ ఒకటి తీసుకొస్తూ ఉంటారు. సో అవన్నీ మనం ఇంట్లో పెట్టేసుకోవాలి. సో ఇప్పుడైతే అది మా వ్లాగ్ అనమాట. సో ఇక్కడ తమ్ముడు వాళ్ళు తెచ్చేసింది, నేను వన్ బై వన్ తీసేసుకుంటున్నాడు. ఇక్కడ డాడీకి రైస్ తెచ్చుకున్నారు ఇక్కడ. నెక్స్ట్ డ్రింక్ కూడా తీసుకొచ్చేసారు. సో కూలింగ్ పోయిద్దని చెప్పేసి పోసేసాం అందరికీ, మళ్ళీ కూలింగ్ పోతే తాగలేం కదా దానికోసం. సో ఇంత ఎండలో మనం డ్రింక్స్ అనేవి తాగుతూ ఉండాలి, లేదు అంటే కూలింగ్ వాటర్ అయినా తాగాలి. చూసారు కదా ఇక్కడ డ్రింక్ అయితే మమ్మీ తాగేస్తుంది. నెక్స్ట్ ఇంకో గ్లాస్ కూడా తీసుకొచ్చేసాను. సో ఇంకొకరు కూడా పోసేస్తుంది అనమాట ఇక్కడ. So Thums Up drink. So Thums Up కన్నా మిరిండా చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి, మేము ఎప్పుడూ అదే తాగుతాం. సో ఇక్కడ గ్లాస్ తెచ్చిన బాటిల్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో తెచ్చినవి ఏమేమి తెచ్చారు అని చెప్పేసి కూర్చొని జర్నీ చూస్తున్నాం అనమాట ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ డాడీకి టైం అయిపోయింది అని చెప్పేసి డాడీకి అన్నం పెట్టేస్తుంది. అలాగే మేము కూడా తినేసాం. సో కర్రీ వచ్చేసి మజ్జిగ చారు, నెక్స్ట్ రైస్, మజ్జిగ చారు. ఏదైతే మార్నింగ్ ఇక్కడ కర్రీ కూడా ఉంది, సో ఆ కర్రీ కూడా వేసుకొని తినేసాం అనమాట. ఇక్కడ చూసారు కదా కొంచెం కర్రీ అండ్ మజ్జిగ చారుతో ఈరోజు మనం.